భారతదేశానికి సంబంధించి ఈ దేశంలోని ప్రజలు ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు మరింత పేదలు అవుతున్నారు, ధనికులు మరింత ధనికులు అవుతుంటే పేదలు మరింత పేదలు అవుతున్నారు. ఈ దేశంలో సంపద పుష్కలంగా ఉంది, కానీ అది సమ పంపిణీ జరగలేదు. అందుకోసం ఈ దేశ ప్రజలు నానాటికి నాగం కట్టు తీపి బొట్టు అన్నట్టు సందంగా ఉన్నవాళ్ళు ధనికులు అవుతా ఉన్నారు, లేని వాళ్ళు ఇంకా పేదలు అవుతున్నారు, నిరుపేదలు అవుతున్నారు. దీనికి సంపద పంపిణీ జరగాలి. దీనికి ప్రధానంగా అది ఎజెండా అనేది తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరీమణులారా, రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. రెండు వేల ఇరవై మూడు నీతి ఆయోగ్ ప్రకారం భారతదేశంలో ఇరవై కోట్లకు పైగా, అంటే అట్లా చెప్పాల్సి వస్తే స్పెసిఫిక్గా ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు పేదరికంలో మగ్గుతూ ఉన్నారని చెప్పేసి సాక్షాత్తు నీతి ఆయోగ్, భారత ప్రణాళిక సంఘాన్ని పేరు మార్చారు. అది నీతి ఆయోగ్ ఇరవై ఐదు కోట్ల మంది పేదరికంలో మగ్గుతున్నారని చెప్పి తెలియజేస్తూ ఉంది. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతుందో వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ అనే గ్లోబల్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ పరిశోధన పత్రాన్ని కూడా సమర్పించారు. పంతొమ్మిది ఇరవై రెండు ఇరవై మూడు మధ్య కాలంలో భారత ఆదాయ సంప ఆదాయ సంపదల్లో ఉన్న సమానతల గురించి వివరంగా తెలియజేసింది ఈ గ్లోబల్ ఇనీ వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ అనే గ్లోబల్ ఆర్గనైజేషన్ సంస్థ, పరిశోధనా సంస్థ. సో ఈ క్రమంలో ఈ ఈ ఈ పరిస్థితులు భారతదేశంలో ఉన్నాయి. భారతదేశం బిలియనీర్ల వ్యవస్థగా ఇంకెక్కువ స్ట్రెంథెన్ అవుతుంది. అనేక మంది బిలియనీర్లు స్ట్రెంథెన్ అవుతున్నారని ఒకవైపు చెప్పబడతా ఉంది. ఇంకొక పేదలు మరింత పేదరికంలోకి వెళ్ళిపోతున్నారనేది మరోవైపు చెప్పబడతా ఉన్నది. ఈ పరిస్థితుల్లో దేశంలో సంపద ఎడిపోతుంది, ఎవరి కోసం పోతుంది అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దేశంలో ఒక్క శాతం కలిగినటువంటి జనాభాకి ఏదైతే ఉన్నారో వీళ్ళు జాతీయ ఆదాయంలో ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం జాతీయ ఆదాయాన్ని కలిగి ఉన్నారు. అదేవిధంగా ఇది ప్రపంచ దేశాల్లోనే ఎక్కువ. ఇక సంపద విషయానికి వస్తే రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ఒక శాతం ధనిక వర్గ ఒక శాతం వందకి తొంభై తొమ్మిది శాతంలో ఒక్క శాతం, మిగిలిన ఒక్క శాతం ధనిక వర్గం దగ్గర నలభై పాయింట్ ఒక్క శాతం సంపద ఉంది. అంటే వంద రూపాయలు ఉంటే నలభై నలభై రూపాయల ఒక రూ నలభై రూపాయల పది పైసలు వాళ్ళ దగ్గర ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. సో ఇప్పుడే అర్థమవుతోంది పరిస్థితులు భారతదేశంలో ఏ విధంగా ఉన్నాయనేది. సో భారతదేశానికి సంబంధించి వచ్చినప్పుడు అల్పాదాయ వర్గాలైనటువంటి పేదలు యాభై శాతం ఉంటే మధ్యతరగతి వర్గాలు తొంభై శాతం ఉన్నారు. వీరి సంపద క్రమంగా తగ్గిపోతూ ఉన్నది. పేదలు మరింత నిరుపేదలుగాను, ధనికులు మరింత ధనవంతులుగాను అవుతున్న పరిస్థితుల్లో ఎనభై కోట్ల మంది కుటుంబాలు ఏదైతే ఉన్నాయి, ఎనభై కోట్ల పేద కుటుంబాలకు సంబంధించి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ యోజన అనే పథకం కింద ఉచిత రేషన్ బియ్యం ఇస్తున్నారు. సో ఇది భారతదేశంలో ఉన్నటువంటి వెనకబాటుతనాన్ని తెలియజేస్తుంది తప్ప మరొకటి కాదు. సో పద్దెనిమిదో లోక్సభ ఎన్నికలు గెలిచిన తర్వాత భారత పార్లమెంట్లో ముఖ్యంగా లోక్సభకు సంబంధించి చెప్పుకోవాల్సి వస్తే గెలిచినటువంటి వాళ్ళు తొంభై మూడు శాతం మంది ఎంపీలు కోటేశ్వర్లు. అంటే అంటే ఐదు అంటే ఇందులో ఐదు వందల నలభై మూడు మందిలో ఎంపీల్లో ఐదు వందల నలభై మూడు ఎంపీల్లో ఐదు వందల నాలుగు మంది కోటేశ్వర్లు గెలవటం జరిగిందని చెప్పేసి సో మనకి అనేక సంస్థలు చెప్తా ఉన్నాయి. ఇది డెమోక్రసీనా ప్లూటోక్రసీనా అని అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ సందేహంలో వచ్చింది. బీజేపీ నుంచి రెండు వందల నలభై మందిలో రెండు వందల ఇరవై ఏడు మంది కోటేశ్వర్లు. వాళ్ళు లోక్సభ సభ్యులకు సంబంధించి బీజేపీలో రెండు వందల నలభై మందిలో రెండు వందల ఇరవై ఏడు మంది లోక్సభ సభ్యులు కోటేశ్వరులు అని తెలియజేస్తూ ఉన్నది. అదే రెండు వేల రెండు వేల తొమ్మిదిలో మూడు వందల పదిహేను మంది ఉండగా సో వీళ్ళు ఐదు వందల నలభై మూడుకి రెండు వేల ఐదు వందల నలభై మూడు మందికి మూడు వందల పదిహేను మంది రెండు వేల తొమ్మిదిలో కోటేశ్వర్లు ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఐదు వందల నలభై మూడు మందికి నాలుగు వందల నలభై మూడు మంది కోటేశ్వర్లు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వందల ఐదు వందల నలభై మంది ఐదు వందల నలభై మూడు మందికి నాలుగు వందల డెబ్బై ఐదు మంది కోటేశ్వర్లు ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల నాలుగు మందికి ఐదు వందల నలభై మూడు మందికి ఐదు వందల నాలుగు మంది కోటేశ్వర్లు ఉన్నారు. వీళ్ళు కోటేశ్వర్లే కాదు, శతకోటేశ్వర్లు. సగటు పట్టణ వాసుల ఆదాయం కన్నా ఇరవై ఏడు రెట్లు ఎక్కువగా మన ఎంపీల ఆదాయ ఆదాయాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ అనేక సర్వే సంస్థలు తెలియజేస్తున్నాయి. దేశవ్యాప్తంగా డెమోక్రసీ నడుస్తున్నది కానీ ఉన్నది ప్లూటో ప్లూటోక్రసీ అని, ధనవంతుల అధికారంలో రాగలిగే వ్యవస్థని ప్లూటోక్రసీ అంటారని, సో ఇది సామాన్యులకు అందుబాటులో ఉండదని, దీన్ని ధనిక స్వామ్యం అంటారని, దీన్ని ప్రజాస్వామ్యం అనరని చెప్పేసి అనేక మీడియా రంగం లేకపోతే అనేక మంది మేధావులు కూడా కూస్తున్నటువంటి సందర్భం ఉన్నది. సో ధనికులు అధికారం రావడానికి ప్రజలు తమ అబ్రహం లింకన్ అన్నట్టుగా అబ్రహం లింకన్ అన్నట్టుగా ప్రజలు తమ కొరకు తాము ఏర్పరచుకుని తాము నడుపుకునేదే ప్రజాస్వామ్యం అంటాడు. ఇక్కడ ప్లూ డెమోక్రసీ లేదు, ప్లూటోక్రసీ ఉన్నది. ధనికులు పోటీ చేసి గెలవటాన్ని దీన్ని ప్లూటోక్రసీ అంటారు. భారతదేశంలో డెమోక్రసీ లేదు, ప్లూటోక్రసీ ఉన్నది అనేది ఇక్కడ నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఉన్నటువంటి వాళ్ళలో ఎంత పర్సంటేజు ధనికులు ఉన్నారనేది ఇక్కడ మనకి అర్థమైంది ఇప్పటికే చెప్పిన లెక్కల ప్రకారం. అంటే ప్రతి వంద మందిలో తొంభై మూడు మంది ఎంపీలు కోటీశ్వర్లు, శతకోటీశ్వర్లు ఉన్నారు. కాబట్టి భారత పార్లమెంట్లో ఇక సామాన్యుల గురించి చర్చ జరిగే పరిస్థితి ఉందా? అవా వందకి తొంభై మూడు మంది ఎంపీలు కోటీశ్వర్లు, శతకోటీశ్వర్లు ఉన్నారు. వీళ్ళు వ్యవసాయ కూలీల గురించి, హమాలీ పనిచేసేవాళ్ళ గురించి, బస్తాలు మోసేవాళ్ళ గురించి, ఇళ్లలో పనిచేసే వాళ్ళ గురించి, ఇంకా వ్యవసాయ కార కూలీల గురించి, ఇంకా పరిశ్రమలో చేసే కూలీల గురించి, కాంట్రాక్ట్ కార్మికుల గురించి, కాంట్రాక్ట్ ఉద్యోగుల గురించి, ప్రభుత్వ ఉద్యోగుల గురించి, ఎల్డీసీలు యూడీసీల గురించి ఏదైతే ఉన్నారో ఈ దేశంలో ఉన్నటువంటి అసంఘటిత రంగ ప్రజల గురించి చర్చించే ప్ర అవ పరిస్థితి ఉన్నదా అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. లేదు అనేది నేను ఇక్కడ స్పష్టంగా తెలుసుకు తెలియజేస్తా ఉన్నాను. వందకి తొంభై మూడు మంది కోటేశ్వర్లు గెలిచారంటే ఇది డెమోక్రసీ కాదు, ప్లూటోక్రసీ తప్ప మరొకటి కాదు. ధనికులే ఇక్కడ పోటీ చేసి గెలుస్తారనేది చరిత్ర చెప్తా ఉన్నది. ఇది వాస్తవం. కావాలంటే మీరు కూడా చెక్ చేయండి సోదరులారా, సోదరిమణులారా. ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ భారతదేశం. రెండు వేల నలభై నలభై ఏడు నాటికి ప్రపంచంలో టాప్ త్రీ కంట్రీస్లోకి వెళ్ళిపోద్దని, టాపు త్రీ ఎకానమీస్లోకి వెళ్ళిపోద్దని, మూడు ఆర్థిక వ్యవస్థలు ఉంటే వరల్డ్లో ఆ మూడు ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది, ఆర్థిక వ్యవస్థ అంటే ధనికుల ఆదాయాలు పెరిగినట్టు, ధనికులు మరింత ధనికులైనప్పుడు అట్లా దేశం ముందుకెళ్ళిద్ది. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి పేదలు పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరింత కిందికి పోతా ఉన్నారు. అది అభివృద్ధి కాదు. ఈ పేదలు ధనికులు ఈక్వాలిటీ తీసుకొచ్చినప్పుడు ఏం సీఓలు కాదుగా, పాలక వర్గాలంటే సీఓలు కాదు, పేదల్ని ఇంకా స్ట్రెంథెన్ చేయాలి, ఇంకా స్ట్రెంథెన్ చేయాలి, ధనికులతో సమానంగా తీసుకురావాలి. అది డెవలప్మెంట్. ప్రజల నిజ జీవితాల్లో మార్పు మాత్రమే నిజమైనటువంటి డెవలప్మెంట్ తప్ప ధనికుల ఆదాయాలు పెరిగి దాన్ని అగ్రిగేట్ చేసి ధనికుల్ని దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజల్ని వాళ్ళ యొక్క ఆదాయాల్ని కలిపేసి కలిపి కూడేసి అగ్రిగేట్ చేస్తే ఏ దేశంలో అభివృద్ధి చెందుకుందుకు వస్తుంది. కానీ అది నిజాభివృద్ధి కాదు, నిజమైన అభివృద్ధి కాదు అనేది తెలియజేస్తా ఉన్నాను. అది మనని మనం మోసపుచ్చుకోవటమే. అది దేశ పాలకుల యొక్క కుటిలత్వానికి, కుతంత్రాలకి, వాళ్ళ యొక్క భయానికి, అంటే ప్రపంచానికి చెప్పడానికి తప్ప నిజ నిజ జీవితాల్లో మార్పులు ఉండవు. కాబట్టి వాళ్ళు కొన్ని పెట్టుబడిదారుల, బహుళజాతి సంస్థల బూట్లు తూడుస్తూ కనిపిస్తారు పాలక వర్గాలు తప్ప మరొకటి కాదు. సో అందుకోసం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల వందకి తొంభై తొమ్మిది శాతం ఉన్న ప్రజలు, అట్లా చెప్పాల్సి వస్తే కనీసం వందకి తొంభై తొంభై శాతం ఉన్నటువంటి దిగువ పే సామాన్య, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ప్రజలు ఏదైతే ఉన్నారో వీళ్ళ యొక్క అభివృద్ధి మాత్రమే నిజమైన అభివృద్ధి. పాలక వర్గాలు ఆ పార్టీయా ఈ పార్టీయా ఇంకో పార్టీ ఏదైనా కానివ్వండి, అది స్థానిక సంస్థలోనా రాష్ట్రంలోనా దే కేంద్రంలోనా అనేది కాదు. ఎవరైనా ఆ బహుళజాతి సంస్థల గుత్త పెట్టుబడిదారుల బూట్లు తోడకుండా ప్రజల నిజ జీవితాలను పెంచే ప్రయత్నం చేయాలి. అది మాత్రమే నిజమైన డెవలప్మెంట్ అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. అంటే వెల్ఫేర్కి సంబంధించి, సాంఘిక సంక్షేమానికి సంబంధించి స్థూల జాతీయ ఉత్పత్తిలో వన్ పాయింట్ ఫైవ్ మాత్రమే ఖర్చు చేస్తుందని చెప్పేసి నివేదికలు చెప్తా ఉన్నాయి. ఇది ఏమంత్ర ఏమంతా ఆశావహ దృక్పథం కాదు. పేద ప్రజలంటే ఈ దేశంలో అట్టడుగు వర్గాలంటే, ఈ దేశంలో సబ్బండ వర్గాలంటే, ఈ దేశంలో వ్యవసాయ కూలీలంటే, ఈ దేశంలో కార్మికులంటే పాలక వర్గాలకి చవితి తల్లి ప్రేమ, ఎవడికి పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడ్చిన చందంగా ఉన్నది తప్ప మరొకటి కాదు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో కాబట్టి ప్రపంచంలో మానవాభివృద్ధి సూచన తీసుకున్నప్పుడు మన దేశం నూట నూట తొంభై రెండు దేశాలను తీసుకుంటే ప్రపంచ దేశాల్లో నూట ముప్పై రెండో స్థానంలో ఉంది. ఆక్స్ఫామ్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవైలో దేశ జీడిపి సంపన్న సంపద ఎక్కువగా ఉన్న దేశాల్లో భారతదేశం ఒకటని ఒక అధ్యయనం దాని ప్రకారం మనకు తెలుస్తూ ఉంది. సో దాని ప్రకారం నూట యాభై ఏడు దేశాలు తీసుకుంటే మన దేశం తొంభై ఐదో స్థానంలో ఉంది. ఈ హ్యాపీనెస్ ఇండెక్స్ సంతోషంగా ఉన్న దేశాలకు సంబంధించి నూట యాభై మూడు దేశాలను తీసుకుంటే నూట నలభై నాలుగో స్థానంలో మనం ఉన్నాం. మంచినీళ్ళు కూడా లభించిన దేశాల్లో మన దేశం నూట ఇరవై రెండు దేశాలను తీసుకుంటే నూట ఇరవై స్థానంలో ఉన్నాయి. భారతదేశంలో నీళ్లు ఉన్నాయి కానీ దేశవ్యాప్తంగా ఫ్లోరైడ్ కంటెంట్ ఉన్నది. నేను చాలా ఆర్టీఐ యాక్ట్స్ ద్వారా నేను ఆర్టీఐ లెటర్స్ పెట్టి తీసుకున్న దాని ప్రకారం, ఇంకా మిత్రులు ఎవరైనా తీసుకున్నటువంటి రిపోర్ట్ చదివిన దాని ప్రకారం తీసుకుంటే ఇవన్నీ ఉన్నది. ఇంకా సాగునీరుకు త్రాగునీరుకు సంబంధించి, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి అనేక నివేదికలు చదివినప్పుడు ఇది నాకు కూడా సుస్పష్టమైంది. సందర్భం వచ్చింది కాబట్టి ప్రస్తావిస్తున్నాను. సోదరులారా, సోదరీమణులారా, ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా పెరుగుతున్న భారతదేశం ప్లూటోక్రసీ ఏదైతే ఉన్నదో సంపన్నుల దేశాన్ని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పాలించడం పెద్ద గొప్పేం కాదు. పరిపాలన ఆర్థిక విధానాల ద్వారా ఆదాయాల్లో ఎక్కువ శాతం ప్లూటోక్రాట్ల చేతిలోకి వెళ్ళింది. దీనివల్ల దేశంలో ఆదాయ అసమానతలు మరింత పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో అరవై నాలుగు శాతం జీఎస్టీ అల్ప ఆదాయ వర్గాలైన అరవై నాలుగు శాతం జిఎస్టీలో ఈ జిఎస్టీ యాభై శాతం జనాభా, అల్పాదాయ వర్గాలను యాభై శాతం జనాభా కట్టింది. సో ముప్పై మూడు శాతం జిఎస్టీ, నలభై శాతం మధ్య ఆదాయ వర్గాల వారు కట్టారు. సో అరవై నాలుగు శాతం అల్పాదాయ వర్గాలు, ఇంకా ముప్పై మూడు శాతం మధ్య ఆదాయ వర్గాలు కట్టారు. కేవలం మూడు శాతం మాత్రమే జిఎస్టీ ఉన్నత ఆదాయ వర్గాలు కట్టారని చెప్పేసి అర్థమవుతుంది. ఇది మొత్తం కలుపుకుంటే మూడు శాతం జనాభా కట్టింది ఎంతంటే పది శా మూడు మూడు శాతం జనాభా వాళ్ళు కట్టిన జిఎస్టీ పది శాతంగా మనకు అర్థమవుతా ఉంది. సో రెండు ఇది పరిస్థితి. ఒకటి ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది, అధిక ఆదాయ వర్గాల వాళ్ళు అల్పాదాయ వర్గాలు అరవై శాతం కడితే, యాభై శాతం కడితే, మధ్య ఆదాయ వర్గాలు నలభై శాతం కడితే, సో వీళ్ళు పది శాతం కట్టారు ధనిక వర్గాలు. సో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల రెండు వేల పన్నెండు ఇరవై ఒకటి మధ్య కాలంలో దేశంలో పెరిగిన నలభై శాతం సంపదలో అల్పాదాయ వర్గాల చేతిలోకి వెళ్ళిందని ఇది ప్లూటోక్రసీ అని తప్ప చెప్పక తప్పదు.